చూస్తూ చూస్తుండగానే నాలుగో వారం అయితే వచ్చేసిందండి.
అరుదైన శంఖ చక్రాలు
నేను సప్త శనివారాల వ్రతం చేస్తున్నాను కదా, ఈరోజు అయితే నాలుగో వారం.
సరిలేని
అలానే నేను అది పిండి దీపాలకి పిండి కలిపాను కదా, కాస్త ఎక్కువగానే కలుపుకొని ఈరోజు ఎందుకో దేవుడి దగ్గర అంతా పిండి దీపాలే పెట్టుకోవాలనిపించింది. అన్ని దగ్గరలో అయితే పిండి దీపాలే పెట్టాను. చూడండి, ఇక్కడ శివుడి దగ్గర నామాలు పెట్టి పెట్టాను, అది క్లియర్గా తీయలేకపోయాను. ఇదిగోండి దేవుడి దగ్గర అయితే చూడండి ఇలా పిండి దీపాలు అసలు ఎంత చక్కగా ఎంత అందంగా ఉన్నాయి కదండి. నేనైతే సప్త శనివారాల వ్రతం ఇలానే సింపుల్గా చేసుకుంటానండి. అంటే ఫస్ట్ టైం కూడా ఇలానే చేశాను, నాకు ఎవరు చెప్పలేదు. నేను కలిసాము అది ఏమి పెట్టనండి. అలానే ఇలా సింపుల్గా ఇలానే చేసుకుంటాను. అప్పుడు ఇలానే చేశాను, ఇప్పుడు కూడా ఇలానే చేసుకుంటున్నాను. ఒకసారి మీకు క్లియర్ క్లారిటీగా అయితే చెప్తాను. మేనమామ మేనల్లుడు పూజలు ఎంత చక్కగా చేయించుకున్నారో చూడండి. పక్కన మా బుజ్జి గణపయ్య ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇలా చేసుకుంటానండి కథ, గోవిందనామాలు అన్నీ చదువుకుంటాను.